వెనకరండి వెనకరండి వెనకరండి. ఓయ్
ప్రేమలోకి వచ్చేస్తున్నారు.
అయిపోయి
అవును, ఇలా వచ్చాను.
ఇలా వచ్చే సెంటర్.
గోపి గోపి గారికి, అలాగే పూర్వాధ్యక్షులు పరిమరాజా గారికి. రాజమండ్రి ఎప్పుడు కూడా విజయం దిశలోనే ఉంటుంది. దానికి నిదర్శనం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మెజార్టీ మన రాజమండ్రి పార్లమెంట్ని మనం కైవసం చేసుకోవడం జరిగింది. మేడం గారు కూడా ఎండనక వాననక విస్తృత పోయినా సరే ఆగకుండా ఒకరోజు రెస్ట్ తీసుకుంటే బాగుంటుందేమన్నా సరే అవసరం లేదు, మనం ప్రజల్లోకి వెళ్దాం అన్నాం. అలాగే ఈ సీతానగరం సీతానగరం అలాంటి మండలాల్లో అయితే ఒక్కొక్క ఊర్లోనూ టెంట్లేసి మీటింగ్లు కింద పెట్టడం జరిగింది. ఈ విధంగా వద్దు, ప్రజల్లోనే మనం తిరగాలి. మళ్ళీ మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశం కూడా మనకు వచ్చింది. గత రెండు సార్లు చేసిన దానికంటే కూడా ఎక్కువ ఆయన కృషి చేస్తారని నిన్న ఆయన తెలియజేయడం కూడా జరిగింది. అలాగే మేడం గారు కూడా మన మేడం గారు చెప్పడం జరిగింది. అలాగే రాజమండ్రిలో ప్రధానంగా గౌతమి లైబ్రరీ అని ఒకటి ఉంటుంది. దేశంలోనే పేరెన్నికగల లైబ్రరీ, దానికి సర్వే చేస్తారు. గతంలో చాలా మంది దానికి గత నాలుగు నెలల క్రితం కిషన్ రెడ్డి గారిని కలిసి కూడా అప్పుడు ఆయన ఈ దీని సానుకూలంగా స్పందించారు. అయితే ఈ లోపల మళ్ళీ ఎలక్షన్స్ రావడం ఎంత అయింది కాబట్టి ఈ రాజమండ్రిలో ఆ గౌతమి గ్రంథాలయం మీద ఆధారపడి చాలా మంది పేరుంది. ఈ యొక్క దేశంలోనే పేరు లైబ్రరీ కట్టి మేడం గారు కూడా చేయాలని కోరుకుంటున్నాం. అలాగే రానున్న అంటే ఇంకా పుష్కరాలు గారు కృషి చేస్తారని కృషి చేయాలని ఆశిస్తున్నాం. అలాగే ఇంకా చాలా మాట్లాడాల్సి ఉంది కానీ సమయం లేదు కాబట్టి తర్వాత దఫాదఫాలుగా మనం ఒకసారి పిలిచినట్లయితే, అలాగే విస్తారకుల్ని ఒకసారి పిలిచినట్లయితే వారితో ఒక పది నిమిషాలు మనం మాట్లాడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి పిలవమని నన్ను చెప్పడం జరిగింది జరిగింది అయితే సమయం తక్కువైనప్పటికీ పెద్ద ఎత్తున అందరూ ఇచ్చేసినందుకు మరొకసారి.
వీర్రాజు గారికి, అలాగే మా రాష్ట్ర అధ్యక్షురాలు మన రాజమండ్రి పార్లమెంట్ మెంబర్ దగ్గుబాటి పురంధేశ్వరి గారు, నా కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
నిన్న ఫలితాలు వచ్చాయి. వచ్చిన తర్వాత ప్రధానంగా మన కార్యకర్తలు చాలా అద్భుతంగా పనిచేసినటువంటి నేపథ్యంలో అందరికీ ధన్యవాదాలు తెలియజేయాలి అనేటువంటి ఆలోచనతోటి నేను దత్తు గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీరు మన పదాధికారులు, ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరితోటి ఒక సమావేశం ఏర్పాటు చేయండి. వారందరికీ నేను బయట నుండి ఏదో ఒక మెసేజ్ పెట్టో లేకపోతే ఫోన్ చేసో ధన్యవాదాలు తెలియజేయడం కన్నా ప్రత్యక్షంగా వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేయాలి అనేటువంటి భావనతోటి ఈ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఎన్నికల్లో మూడు పార్టీలు ప్రజల ముందుకి కూటమిగా రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం మరియు జనసేన. నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసినటువంటి నేపథ్యంలో వారికి నేను చెప్పాను, ఇది నిజంగా ఈ సమన్వయం ఏదైతే మూడు పార్టీల మధ్యన జరిగిందో ఇది ఒక కేస్ స్టడీగా మనం అందరం కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేనైతే గట్టిగా భావించినటువంటి విషయం. ఎందుకంటే మూడు పార్టీల యొక్క ఆలోచన విధానాలు వేరు కావచ్చు, మనం చేసేటువంటి మన పని తీరు వేరు కావచ్చు, అయినప్పటికీ ఈ మూడు పార్టీలు కూడా మంచి సమన్ అద్భుతమైనటువంటి సమన్వయంతో ప్రజల ముందుకు వెళ్ళినటువంటి సందర్భంలోనే మనం ఇంత అనూహ్యమైనటువంటి విజయాన్ని సాధించగలిగామని చెప్పి మనం అందరం కూడా గుర్తించవలసినటువంటి విషయం. ఒకంత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మొదట్లో కొంచెం ఇబ్బంది ఎదుర్కొన్నారు. ఎందుకంటే తెలుగుదేశం మరియు జనసేన ఎప్పుడైతే వారు వారి యొక్క అండర్స్టాండింగ్ ఏదైతే ఉందో, ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు నేను తెలుగుదేశం పార్టీతో అంటే జనసేన తెలుగుదేశం పార్టీతో కూడా ముందుకు వెళ్తుంది, భారతీయ జనతా పార్టీతో ఆల్రెడీ వారు మిత్రపక్షంగా ఉన్నటువంటి సందర్భంలో నేను తెలుగుదేశంతో కూడా మిత్రపక్షంగా ముందుకు వెళ్ళబోతున్నాను అని చెప్పినటువంటి నేపథ్యంలో వారు ఈ రెండు పార్టీలు కూడా రాష్ట్ర స్థాయి నుండి అసెంబ్లీ స్థాయి వరకు కూడా వారు సమన్వయ కమిటీలు వేసుకోవడం జరిగింది. మనం ఒకంత ఆలస్యంగా వచ్చాం మిత్రపక్షంగా, అయినా కూడా మన మన కార్యకర్తలు మొదట్లో ఒక ఒకంత ఇబ్బంది ఎదుర్కొన్నా ఆ తర్వాత చక్కగా సమన్వయ కమిటీలో మన కార్యకర్తలు కూడా ఉండటం, ఎక్కడన్నా ఇబ్బంది వస్తే వెంటనే మా దృష్టికి తీసుకురావడం, మిగిలిన రెండు పార్టీలకు సంబంధించినటువంటి అగ్ర నాయకులతో మాలాంటి వారు మాట్లాడటం, వెంటనే ఆ సమస్య పరి ఆ సమస్య పరిష్కారానికి మరి ఆ రెండు పార్టీలకు సంబంధించినటువంటి అగ్రనేతలు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతో మాట్లాడటం, లేదా మన అభ్యర్థులకి ఎవరైనా ఎక్కడైనా ఇతర పార్టీల నుండి సహకారం లభించకపోతే ఆ విషయాన్ని కూడా ఎప్పటికప్పుడు మనం ఆ మిగిలిన రెండు పార్టీల దృష్టికి తీసుకుని వెళ్ళటం, మరి వారు కూడా ఎవరైతే సహకరించట్లేదో వారితోటి మాట్లాడటం, నియంత్రించడం, ఈ రకంగా జరిగినటువంటి సందర్భంలో అద్భుతమైనటువంటి సమన్వయంతో మనం ముందుకు వెళ్ళాం. మన కేంద్ర నాయకత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే అరుణ్ సింగ్ గారిని, సిద్ధార్థనాథ్ సింగ్ గారిని వారిరువురిని కూడా అచ్చంగా మీరు ఆంధ్రాలోనే కూర్చుని ఎక్కడైనా సరే సమన్వయ లోపం ఉన్నట్లయితే మీరు వెంటనే దాన్ని అడ్రస్ చేయండి, దానికి దాన్ని పరిష్కరించండి అంటూ వారికి బాధ్యతనిచ్చి వారిరువురిని కూడా వెంటనే ఆంధ్రాకి పంపించడంతో చాలా వరకు మనం మిత్రపక్షంగా ఎప్పుడైతే ఆ మిగిలిన రెండు పార్టీలతో కలిసామో ఒకంత ఇబ్బంది మనం ఏదైతే ఎదుర్కొన్నామో దాన్ని కూడా అధిగమించేటువంటి ఒక చక్కటి అద్భుతమైనటువంటి అవకాశం మనకు లభించింది.
కనుకనే ఇది ఒక కేస్ స్టడీ అని చెప్పి నేనైతే గట్టిగా భావిస్తున్నటువంటి విషయం. అదేవిధంగా ప్రజల్లో ఏదో కొంత అపోహ వైఎస్ఆర్సీపీతో ఉన్నారనో ఈ రకమైనటువంటి భావన ఉన్నటువంటి సందర్భంలో కూడా నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే రాజమండ్రి ఇక్కడ పబ్లిక్ మీటింగ్కి వచ్చారు, వారు గట్టిగా ఎప్పుడైతే తెలియజేశారు ఈ మాఫియా కావచ్చు, ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి ఉన్నదో, ఏదైతే ఒక దుష్పరిపాలన మనం రాష్ట్రంలో చూస్తున్నాము, ఏదైతే విద్వేషపూరితమైనటువంటి విధ్వంసకరమైనటువంటి పాలనని మనం రాష్ట్రంలో చూస్తున్నామో, వీటిని ఇంకా సహించబోయేది లేదు అనేటువంటి ఒక సందేశం ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు ఇచ్చారో, అమిత్ షా గారు ఇచ్చారో, వెంటనే ప్రజల్లో కూడా వారికి అవగాహన పెరిగినటువంటి నేపథ్యం. ఖచ్చితంగా వీరు ఈ అవినీతికి అగెన్స్ట్గా పోరాటం చేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. రాష్ట్ర సంక్షేమ రాష్ట్ర ప్రజల సంక్షేమానికి అదేవిధంగా రాష్ట్రాభివృద్ధికి కట్టుబడి ముందుకి భారతీయ జనతా పార్టీ వెళ్తుంది అనేటువంటి నమ్మకం ప్రజల్లో కూడా కలిగినటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. కనుక ఇటువంటి ఒక మంచి వాతావరణం, అద్భుతమైనటువంటి సమన్వయంతో మనం ముందుకు వెళ్ళినటువంటి సందర్భంలోనే మనకి ఇంత చక్కటి విజయం మనం హస్తగతం చేసుకోగలం. నిజంగా చెప్పాలంటే వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే ఉందో వారికి ప్రతిపక్ష హోదా కూడా లభించినటువంటి పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో ఉంది. బటన్లు నొక్కితే నేను నొక్కేస్తున్నాను, వెయ్యి సార్లు నొక్కాను, వంద సార్లు నొక్కాను అని చెప్పి చెప్పినటువంటి నాయకులు వారు ఎంత నొక్కేస్తున్నారో పక్కన ప్రజలు గమనించలేదు అని చెప్పి అనుకోవటం అది వారి అవివేకానికి నిదర్శనం అని చెప్పి నేనైతే గట్టిగా భావించినటువంటి విషయం. అటువంటి సందర్భంలో ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని మనం సాధించాం, కూటమి సాధించింది. అయితే ఈ విజయం మన బాధ్యతని కూడా గుర్తిస్తుంది అనేటువంటి విషయం మనం ఇక్కడ మర్చిపోకూడదు. ఏదైతే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో జరిగినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో, అవినీతి కావచ్చు, మాఫియా కావచ్చు, లేకపోతే కక్ష కావచ్చు, కక్షపూరితమైనటువంటి వాతావరణం కావచ్చు, ఇవన్నీ కూడా మనకి గుణపాఠాలు అని చెప్పి మనమైతే గమనించవలసినటువంటి విషయంగా నేనైతే భావిస్తున్నాను. నాదెండ్ల మనోహర్ గారితో మాట్లాడినటువంటి సందర్భంలో కూడా మేము ఇరువురు చర్చించుకున్న మాట ఇది. కనుక మనం జాగ్రత్తగా ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రాష్ట్ర అభివృద్ధి ఏదైతే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో విస్మరించబడిందో దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఈ రాబోయే ఐదు సంవత్సరాల కాలం ప్రజలకి కనుక సుపరిపాలన అందించగలిగితే, ఖచ్చితంగా ప్రజలు మనకి వారి హృదయాల్లో ఒక చిరస్మరణీయ చిరస్మరణీయమైనటువంటి స్థానాన్ని ఇస్తారు అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి అని చెప్పి నేనైతే గట్టిగా భావిస్తున్నటువంటి విషయం. ఖచ్చితంగా ఈ రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఈ ఎన్డీఏ కూటమి ఏదైతే ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందో ఆ విధంగానే ఆ దిశగా ఆలోచిస్తూ, ఆ దిశగా అడుగులు వేస్తూ ఆ విధమైనటువంటి పాలన రాష్ట్రానికి అందిస్తుంది అని చెప్పి నేనైతే గట్టిగా నమ్ముతున్నటువంటి విషయం. అదేవిధంగా చాలామంది అంటూ ఉంటారు, గడిచిన ప్రభుత్వం ఏదైతే ఉందో మరి కక్షపూరితంగా వెళ్ళినటువంటి సందర్భంలో మనం కూడా ఆ రకంగా వెళ్ళాలా అని. కక్షపూరితంగా మనం వెళ్ళని అవసరం లేదు. ఏ విధంగా వెంటాడి విసిగించి వేసారి మన మన నాయకుల్ని వారు ఏ విధంగా ఇబ్బంది పెట్టారో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో, ఏ విధంగా కారణం లేకుండా కూడా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, ఆ రకమైనటువంటి విద్వేషపూరితంగా మనం ముందుకు వెళ్ళవలసినటువంటి, కక్షపూరితంగా ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. కానీ ఏవైతే రాష్ట్రంలో అవినీతి జరిగిందో ఖచ్చితంగా దాని మీద లీగల్గా లీగల్గా దాని మీద ఒక విచారణ అనేది జరగవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రకృతి సంపద దోచుకోవడం జరిగింది, ప్రజా సంపదని దోచుకోవడం జరిగింది, కేంద్రం నుండి వచ్చినటువంటి వనరుల్ని పక్కదోవ పట్టించడం జరిగింది. వీటన్నిటి మీద కూడా ఒక సమగ్రమైనటువంటి విచారణ, మళ్ళీ నేను నొక్కి వక్కాణిస్తున్నాను, ఇది వ్యక్తిగతంగా కాదు, కానీ లీగల్గా ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి విషయం మీద ఖచ్చితంగా నాయకులు అంటే ప్రభుత్వం దృష్టి పెట్టవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంపై ఉన్నటువంటి అప్పు భారం, రేపు ప్రజలకి సంక్షేమాన్ని అందించాలి అనేటువంటి మంచి ఆలోచన నాయకులకి పరిపాలకులకి ఉన్నా, రాష్ట్రం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, రాష్ట్రం రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, రాష్ట్రం ఎదుర్కొనేటువంటి ఆర్థిక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి నిజమైనటువంటి సంక్షేమాన్ని ప్రజలకి అందించే ఒక వెసులుబాటు మరి ప్రభుత్వానికి ఉంటుందా అనేటువంటి ఒక భయాందోళన చాలా మందిలో లేకపోలేదు. దీనికి కారణం ఇటువంటి ఆర్థిక సంక్షోభం మన రాష్ట్రం ఎదుర్కోవటానికి కారణం గత పాలకుల యొక్క వారి యొక్క వైఖరి, వారి యొక్క విధానం అని చెప్పి మనందరికీ తెలుసు. కేంద్రం కూడా చాలా పెద్ద ఎత్తున వనరులు రాష్ట్రానికి ఇచ్చారు. అది మరుగుదొడ్ల నిర్మాణం కావచ్చు, ఇళ్ల నిర్మాణం కావచ్చు, ఇతరత్ర పేదలకి అందించవలసినటువంటి సంక్షేమం కావచ్చు. కానీ నిజంగా పేదలకి ఆ సంక్షేమం అందిందా అనేటువంటి అంశానికి వచ్చేటప్పటికి ఇది ప్రశ్నార్థకం. కనుక ఇటువంటి విషయాల మీద ఖచ్చితంగా ప్రభుత్వం ఒక విచారణ జరిపించవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది అని చెప్పి నేనైతే భావిస్తున్నటువంటి విషయం. ఈ అంశాలన్నీ కూడా పైన ఉన్నటువంటి నాయకులతోటి ఖచ్చితంగా మనం చర్చించుకోవాలి.
కనుక ఆ సందర్భంలో మనం ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వంలో కూటమిలో మనం మిత్రపక్షంగా ఉంటాం, కానీ ఎప్పటికప్పుడు ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళవలసినటువంటి బాధ్యత కూడా మన మీద ఉన్నది అని చెప్పి మనం, ఎందుకంటే ఇవాళ ఒక రకంగా చెప్పాలంటే అసెంబ్లీలో ప్రతిపక్షం లేదు.
గోపి గోపి గారికి,
ప్రతిపక్షం లేనటువంటి సందర్భంలో పోయినసారి గడిచిన ఐదు సంవత్సరాల కాలం ప్రతిపక్షం ఉన్నా కూడా వారిని అసెంబ్లీలోకి రానివ్వకుండా, వారిని మాట్లాడనివ్వకుండా ఏ విధమైనటువంటి వాతావరణం అసెంబ్లీలో నెలకొన్నదో మనందరికీ తెలియదు.
అలాగే పూర్వాధ్యక్షుడు ధర్మరాజా గారికి, రాజమండ్రి ఎప్పుడు కూడా విజయం దిశలోనే ఉంటుంది. దానికి నిదర్శనం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రాజమండ్రి పార్లమెంట్ని మనం కైవసం చేసుకోవడం జరిగింది.
అటువంటి సందర్భంలో ఇవాళ అసలు అసెంబ్లీలో ప్రతిపక్షమే లేదు.
మేడం గారు కూడా ఎండనక వాననక విద్యుత్ పోయినా సరే ఆగకుండా ఒకరోజు రెస్ట్ తీసుకుంటే బాగుంటుందేమో అన్నా సరే అవసరం లేదు, మనం ప్రజల్లోకి వెళ్దాం అంటాం.
కనుక మన మీద గురుతరమైనటువంటి బాధ్యత ఉంటుంది. ప్రతిపక్షంగా వ్యవహరించమని కాదు, మిత్రపక్షంగా ఉంటూ ప్రజల యొక్క సమస్యల్ని, ప్రజలు ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల్ని మనం నిర్మాణాత్మకంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళవలసినటువంటి బాధ్యత ఇవాళ ఖచ్చితంగా మన మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం అందరూ కూడా గమనించాలి.
అలాగే సీతానగరం సీతానగరం అలాంటి మండలాల్లో అయితే ఒక్కొక్క ఊర్లోనూ టెంట్లేసి మీటింగ్ల కింద పెట్టడం జరిగింది. ఈ విధంగా వద్దు, ప్రజల్లోనే మనం తిరగాలి. మళ్ళీ మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశం కూడా మనకు వచ్చింది.
ఆ విశ్వాసం ఉండబట్టే భారతీయ జనతా పార్టీ మిత్రపక్షంగా ఉన్నప్పుడు మనకి పది అసెంబ్లీ సీట్లు కేటాయించడం జరిగింది.
గత రెండు సార్లు చేసిన దానికంటే కూడా ఎక్కువ ఆయన కృషి చేస్తారని నిన్న ఆయన తెలియజేయడం కూడా జరిగింది.
ఆ పదింట్లో కూడా మనం ఎనిమిదింటిని మనం గెలుచుకోగలిగాం.
అలాగే మేడం గారు కూడా మన మేడం గారికి చెప్పడం జరిగింది.
కనుక ప్రజలు విశ్వాసంతో మనకి ఓటు వేస్తారు అనేటువంటి విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి.
అలాగే రాజమండ్రిలో ప్రధానంగా గౌతమి లైబ్రరీ అని ఒకటి ఉంటుంది.
విశ్వాసం, మిత్రపక్షాల యొక్క సహకారం, వారి యొక్క సహకారాన్ని కూడా మనం విస్మరించాం.
దేశంలోనే పేరెంగిన లైబ్రరీ, దానికి చేస్తున్నారు.
ఇందాక అన్నట్లుగా చక్కటి సమన్వయం ఏర్పాటు ఏర్పడినటువంటి సందర్భంలో మిగిలిన రెండు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా చాలా చక్కగా మనకి సహకరించారు.
గతంలో చాలా మంది దానికి గత నాలుగు నెలల క్రితం కిషన్ రెడ్డి గారిని కలిసి కూడా అప్పుడు ఆయన ఈ దీని సానుకూలంగా స్పందించారు.
మన అభ్యర్థులు ఎక్కడైతే నిలబడ్డారో వారికి వారి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందించినటువంటి సందర్భంలోనే మనం విజయాన్ని సాధించడం మాత్రమే కాదు, మార్జిన్లు కనుక మనం చూసినట్టు ముప్పై ముప్పై ఐదు వేలు, ఇరవై ఇరవై తొమ్మిది వేలు, ముప్పై వేలు మార్జిన్లు వచ్చాయంటే ఇది చిన్న మార్జిన్ కనుక అది కూడా మన బాధ్యతను గుర్తి మనకి గుర్తు చేస్తుంది అనేటువంటి విషయం మనం గుర్తుపెట్టుకోవాలి.
అయితే ఈ లోపల మళ్ళీ ఎలక్షన్స్ రావడం ఎంత అయింది కాబట్టి ఈ రాజమండ్రిలో ఆ గౌతమి గ్రంథాలయం మీద ఆధారపడి చాలా మంది పేరుంది. ఈ యొక్క దేశంలోనే పేరెన్నికైన లైబ్రరీ కట్టి మేడం గారు కూడా చేయాలని కోరుకుంటున్నాం. అలాగే రానున్న అంటే ఇంకా పుష్కరాలు గారు కృషి చేస్తారని పుష్కరాలు గారు ఆశిస్తున్నాం. అలాగే ఇంకా చాలా మాట్లాడాల్సింది కానీ సమయం లేదు కాబట్టి తర్వాత దఫదఫాలుగా మనం ఒకసారి పిలిచినట్లయితే, అలాగే విస్తారకుల్ని ఒకసారి పిలిచినట్లయితే వారితో ఒక పది నిమిషాలు మనం మాట్లాడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి పిలవమని వారు చెప్పడం జరిగింది జరిగింది అయితే సమయం తక్కువైనప్పటికీ పెద్ద ఎత్తున అందరూ ఇచ్చినందుకు మరొకసారి.
కనుక ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్తున్నటువంటి సందర్భం ఒక పక్క ఖచ్చితంగా మన పార్టీని మనం బలోపేతం చేసుకోవాలి చేసుకోవాల్సినటువంటి అవసరం. కనుక సంస్థాగతంగా మన పార్టీ బలోపేతం మీద మనం దృష్టి పెట్టుకుని, రెండవ పక్కన ఏ విధంగా మనం ప్రజాపక్షాన నిలబడేటువంటి పార్టీగా మన బాధ్యతల్ని మనం సంపూర్ణంగా బాధ్యతాయుతంగా నిర్వర్తిస్తామో దాని మీద కూడా దృష్టి పెట్టవలసినటువంటి అవసరం ఉంది.
వీర్రాజు గారికి, అలాగే మా రాష్ట్ర అధ్యక్షురాలు మన రాజమండ్రి పార్లమెంట్ మెంబర్ దగ్గుబాటి పురంధేశ్వరి గారు, నా కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక సైనికులాగా పనిచేయడం జరిగింది.
ఇందాక చెప్పాను, నిర్మాణాత్మకంగా నిర్మాణాత్మకంగా ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళవలసినటువంటి బాధ్యత మన మీద.
ఎందుకంటే మనకున్న వ్యవస్థ
ఎందుకంటే ఇప్పుడే కాదు, అనేక సందర్భాల్లో అమిత్ షా గారు మనకు చెప్పారు, భారతీయ జనతా పార్టీ ప్రజాపక్ష పార్టీ కావాలి, ప్రజా దళం కావాలి అనేటువంటి విషయం అనేక సందర్భాల్లో అమిత్ షా గారు సైతం మనకు తెలియజేశారు.
కింద స్థాయి, ఎందుకంటే నేను సంస్థాగతంగా పోలింగ్ బూత్ కూర్చోబెట్టి పోలింగ్ బూత్ అధ్యక్షుడు ఎక్కడైతే పదకొండు మంది కమిటీలు వేసామో అయింది అని నేను అనుకుంటాను, ఎందుకంటే నేను చూశాను.
కనుక ఆ బాధ్యతని కూడా మనం సంపూర్ణంగా నిర్వర్తిస్తూ.
అలాగే.